మరి నేను ఒకరోజు రాత్రి పది గంటలకి ఈ ఊరికి వచ్చిన, చలికాలం, విపరీతమైన చలికాలం. ఇక స్పీచ్లు ఇచ్చినాం, భయంకర స్పీచ్లు ఇచ్చిన తర్వాత ఇక పోదామని అనుకుంటుంటే ఒక ముసలాయన వచ్చిండు. వచ్చి చీకటి పన్నెండు గంటలు అవుతున్నది, అందరినీ గుంజుకొని పోయిండు నన్ను. నేను కింద పడతా అనుకున్నా, లేదు ఏం కాదు నేను ఉన్నప్ప అని చెప్పి గుంజుకొని పోయిండు. నేను అనుకున్నా అందరు నిద్రపోయింటారు అనుకున్నా, అందరు కూడా వందల మంది ఆ జేబీఎం కాలనీలో వెయిట్ చేస్తున్నారు. నేను అక్కడ పోయిన తర్వాత ఒక అమ్మాయి ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చి జై స్వేరో మా సార్ వచ్చిన అందరినీ లేపింది. మళ్ళా మా పిల్లలు కూడా చదువుకోలేదు అంత గొప్ప స్కూల్లో, కానీ ఈ ఊర్లో మేమందరం కష్టపడడం వల్ల అశోక్ వాళ్ళ డాటర్ అశ్విని ఆగా ఖాన్ అకాడమీలో చదువుతున్నది. అక్కడ ఎంత తెలుసా సంవత్సరానికి ఫీజు? పదిహేడు లక్షలు. సంవత్సరానికి పదిహేడు లక్షల ఫీజు. మరి అలాంటి స్కూళ్ళల్లో మన మారుమూల ప్రాంతాల్లో మరి ముఖ్యంగా అణచివేయబడ్డ వర్గాల్లో ఉండే బిడ్డలు ఏ విధంగా అయితే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్నారో, బరోడా మహారాజు దగ్గరికి వెళ్ళి ఆయన సపోర్ట్తోని కొలంబియా యూనివర్సిటీలో చదువుకొని మనందరి జీవితాలు బాగు చేసిండో, ఈ దేశానికి రాజ్యాంగం ఇచ్చిండో, అదేవిధంగా ఈ బిడ్డ కూడా అంతే గొప్పగా చదువుకోవాలని చెప్పేసి మేము అశ్వినిని మరి ఆగా ఖాన్ అకాడమీ పంపించడం జరిగింది. ఆ అమ్మాయి చాలా బాగా చదువుకున్నది. అదేవిధంగా ఇంకొకసారి గుండాయిపేటకు వచ్చిన బుద్ధ విహార్ ఇనాగరేషన్, చాలా పెద్ద మీటింగ్, చాలా అంటే చాలా పెద్ద మీటింగ్. ఆ బుద్ధ విహార్ ఇనాగరేషన్కు హైదరాబాద్ నుంచి ఎనిమిది గంటల ప్రయాణం చేసి వచ్చిన నేను. ఇల్లల్కగానే పండగ కాదు, భూమి పూజ చేయంగానే మన జీవితాలు మారవు, భూమి పూజ చేయంగానే మన భవిష్యత్తులు మారవు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహాత్మా జ్యోతిరావు పూలే గారే నా స్ఫూర్తి అన్నారు. ఈ దేశంలో మహాత్మా అని ఎవరినై ఎవరినైతే పిలవాలంటే కేవలం జ్యోతిబా పూలే గారినే పిలవాలని ఆనాడు పెద్దలు చెప్పింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఏమన్నారు? విద్య లేక విజ్ఞానం లేదు, విజ్ఞానం లేక నైతికత లేదు, నైతికత లేక సంపద లేదు, సంపద లేక శూద్రులు బానిసలుగా మిగిలిపోయినారు అని చెప్పి మహాత్మా జ్యోతిరావు పూలే గారు చెప్పారు. అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు ఏం చెప్పారు? ఈ దేశంలో పురుషునికి చదువుకోవడం ఎంత హక్కున్నదో మహిళకు కూడా అంతే హక్కున్నది. మహిళ అంటే కేవలం ఇళ్లలో కసు ఊడ్చి, అదేవిధంగా బట్టలు ఉతికి, అదేవిధంగా మరి వంటలు చేసి పిల్లలు కనే యంత్రం కాదు మహిళ అంటే. మహిళకు కూడా కొన్ని కళలు ఉంటాయి. ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడాలి, ఆమె కూడా ఆ పుస్తకాలు చదవాలి. భర్తలు చచ్చిపోతే ఆనాడు ఆ శవంని కట్టెల మీద పేర్చి భర్తను కాలబెట్టే ముందు మహిళను కూడా, బతికున్న మహిళను కూడా ఆ రోజు ఆ శవం పక్కన పడుకోబెట్టి ఆమెను కూడా చంపేసిన రోజుల్లో సతీ సహగమనం అంటాం మనం దాన్ని. ఆ సతీ సహగమనం ఉన్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు తప్పు, ఇవి ఘోరమైన నేరాలు, అపచారాలు అని చెప్పి ఆనాడు సావిత్రిబాయి పూలే గారు మహిళలు చదువుకుంటే వాళ్ళకు స్వాతంత్రం వస్తుందని చెప్పి ఆ రోజు పోరాడింది. అదే పరంపరలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మనం ప్రేమగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని పిలుస్తాం. ఈ దేశంలో పులులు తమ చరిత్ర రాసుకోకపోతే వేటగాళ్ళు రాసిందే చరిత్ర అవుతుంది అని చెప్పి మన చరిత్ర మనమే రాసుకోవాలి, మన జీవితాలు మనమే బాగు చేసుకోవాలి అని చెప్పి మన కోసం తన విలువైన జీవితాన్ని త్యాగం చేసి సప్త సముద్రాలు దాటి గొప్ప చదువు చదువుకొని లక్షల కోట్ల రూపాయలు సంపాదించే అవకాశం ఉన్నప్పటికీ కూడా వారు ఆ అవకాశాన్ని వదిలేసుకొని ఈ దేశానికి వచ్చి మన కోసం ఒక చక్కటి రాజ్యాంగాన్ని ఇచ్చింది. ఇలా పెద్దలు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అంటున్నారు. హ్యూమన్ రైట్స్ అంటే ఏంది? అందరూ సమానులే అనేది ఒక మానవ హక్కు. నువ్వు మాలవైనా, మాదిగవైనా, వెలమవైనా, రెడ్డివైనా, కోయ అయినా, గోండైనా, మహిళవైనా, పురుషువైనా, లేకపోతే దివ్యాంగుడివైనా, బీసీవైనా, ఎస్సీవైనా, ఎస్టీవైనా, మైనారిటీ అయినా, ఎవరైనా కూడా అందరూ సమానమే అనే ఒక మానవ హక్కును రాజ్యాంగంలో పెట్టిండు బాబాసాహెబ్. అంటరానితనం నేరం అన్నాడు. మనుషులందరూ ఒకటైనప్పుడు ఊరి చివరన ఒకడెందుకు ఉండాలి, ఊరు మధ్యలో ఇంకొకడు ఎందుకు ఉండాలి అని చెప్పి దానికోసం వ్యతిరేకంగా, దానికి వ్యతిరేకంగా పోరాడి ఇలా రాజ్యాంగంలో పదిహేడవ అధికరణంలో అంటరానితనాన్ని నిర్మూలించండి అని చెప్పింది. ఈ దేశంలో పుట్టినందుకు నువ్వు ఈ దేశంలో ఎక్కడైనా కూడా స్వేచ్ఛగా తిరగవచ్చు, నీ ఇష్టం ఎక్కడైనా పో. ఈ దేశంలో గాలి పీల్చే ప్రతి ఒక్కరు, నీళ్లు తాగే ప్రతి ఒక్కరూ, ఒక బుక్క బువ్వ తినే ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో ఎక్కడికైనా పోవచ్చు అనే స్వేచ్ఛ ఉండే పంతొమ్మిదవ అధికరణాన్ని బాబాసాహెబ్ మనకి. పౌరుడిగా పుట్టినందుకు నువ్వు ఏమైనా మాట్లాడవచ్చు, నీ మాటలకు అంటే అవతలని తిట్టుడు కాదు, నీ లైఫ్లో నీ మనసులో ఏమైనా మాట్లాడాలనుకుంటే అది స్వేచ్ఛగా మాట్లాడవచ్చు అనే హక్కు మనకు బాబాసాహెబ్ ఇచ్చిండు.
ఒకప్పుడు ఇట్లుండేది కాదు పరిస్థితి. ఒకప్పుడు మనం మాట్లాడితే, చదువుకుంటే మాట్లాడితే నాలుక కోసిన రోజులు, మనం వేదాలు వింటే చెవులల్లో సీసాలు పోసిన రోజు, బాగా చదువుకుంటే శంభుకుని తల నరికి మరి ఊరి బయట ఏలాడదీసిన రోజులు, మూతికి ముంత నడుముకు చీపురు కట్టి వీళ్ళ నీడ కూడా ఈ భూమి మీద పడకూడదని చెప్పేసి, వీళ్ళ ఉమ్మి కూడా భూమి మీద పడకూడదని చెప్పేసి నీచంగా చూసిన రోజులు. అలాంటి రోజులు పోవాలి అని చెప్పి మరి ఆర్టికల్ పంతొమ్మిది, ఆర్టికల్ పదిహేడు, ఆర్టికల్ పద్నాలుగు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చారు. అదేవిధంగా జీవించే హక్కు ఇచ్చిండ్రు. ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు, మూడు పూటల తిండి దొరకాలి, ఉండడానికి ఒక ఇల్లు ఉండాలి, తిరగడానికి ఒక తొవ్వు ఉండాలి, చదువుకోవడానికి పుస్తకం ఉండాలి, హాస్పిటల్కి పోతే ట్రీట్మెంట్ రావాలి అని చెప్పి బాబాసాహెబ్ రాసిండు. దాన్నే ఆర్టికల్ ఇరవై ఒకటిలా జీవించే హక్కు, గౌరవంతో జీవించే హక్కు ఇచ్చిండు. బాంచన్ కాలు మొక్తని కాళ్ళ మీద హక్కు ఇయ్యలే, గౌరవంతో జీవించే హక్కు ఇచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అలాంటి గొప్ప మానవ హక్కులను కాపాడే బాధ్యతను ఈరోజు మరి కాలామా ట్రస్ట్ తీసుకున్నదని చెప్పేసి వాళ్ళ వెబ్సైట్లో నేను ఇప్పుడే చూడడం జరిగింది. అయితే మిత్రులారా, నేను ఒక్కటే చెప్తున్నా మీ అందరికీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టిపోయేటప్పుడు చాలా బాధతో పోయిండు. ఎందుకు పోయిండంటే, నేను మీ అందరి కోసం గొప్పగా రాజ్యాంగాన్ని రాసిన, కానీ ఈ రాజ్యాంగం నేను అనుకున్నట్టుగా అమలు కావడం లేదు. అంటే ఈ దేశంలో ఒక సమానమైన సమాజ సమానమైన ప్రభుత్వం ఉండాలి అని చెప్పి నేను అనుకున్నా. సమానమైన సమాజం, అసమానతలు ఉన్న సమాజం ఉన్నది, ఎక్కడ చూడు వివక్షతో కూడుకుని ఉన్న సమాజం ఉన్నది. అలాంటి సమాజం మీద సమానత్వం ఉండాలనే రాజ్యాంగాన్ని నేను ఇచ్చిన ఈ రెండింటి మధ్యలో ఎప్పుడు కూడా ఘర్షణ ఉంటుంది, ఇది నిరంతరం కొనసాగే పరిస్థితి ఉన్నది అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా బాధతో చనిపోయినారు. మరి ఈరోజు ఆ మహనీయుడు మళ్ళీ మన మధ్యలోకి రాడు. జ్యోతిరావు పూలే గారు రారు, మాతా రమాబాయి అంబేద్కర్ గారు రారు, సావిత్రిబాయి పూలే గారు రారు, సంత్ గురు రవిదాస్ రారు, కాన్షీరామ్ గారు రారు. మరి ఏం చేయాలి మనం? మనం వాళ్ళ ఆలోచనలను ప్రతి బిడ్డకు చెప్పాలి, ప్రతి బిడ్డకు కూడా చెప్పాలి. మేము మొన్న సంతూర్ స్కాలర్షిప్ అని చెప్పి సిర్పూరులో సిర్పూరు తాలూకాలో ఎనభై నాలుగు మంది అమ్మాయిలకు డెబ్బై నాలుగు లక్షల రూపాయల విలువైన స్కాలర్షిప్ తీసుకొచ్చి అమ్మాయిలకు ఇచ్చినాం.
అందులో ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ పేర్లు ఇక్కడ చెప్పాను నేను. సార్ మాకు చదవాలని లేదు సార్ అంటున్నారు. మాకు ఇద్దరికి చదవాలని లేదు అని అంటున్నారు. అమ్మా దయచేసి చదవండి అంటే వద్దు సార్ మాకు చదవాలనిపిస్తలేదు సార్ అంటున్నారు. మరి బాబాసాహెబ్ ఏం చెప్పిండు? సావిత్రిబాయి పూలే ఏం చెప్పింది? బాబాసాహెబ్ ఏం చెప్పిండు? మహాత్మా జ్యోతిరావు పూలే ఏం చెప్పిండు? చదువుకోండి అయ్యా అని చెప్పిండు. చదువుకుంటే మీరు నాలాగా కోట్ వేసుకుంటారు, నాలాగా ఇంగ్లీష్ మాట్లాడతారు. ఇప్పుడు ఆ అమ్మాయి చదువుకున్నందుకే కదా స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడింది, మేము చదువుకున్నందుకే స్టేజ్ మీద మాట్లాడుతున్నది. ఆ విధంగా చదువుకోండి అయ్యా అంటే స్కాలర్షిప్ ఇచ్చి ఇరవై నాలుగు వేలు సంవత్సరానికి స్కాలర్షిప్ ఇస్తే కూడా చదువుకోవడానికి మాకు ఇంట్రెస్ట్ వస్తలేదు ఇద్దరు అమ్మాయిలు అన్నారు. కానీ అదే సమయంలో ఆ అమ్మాయిని చూస్తే మాత్రం నాకు హృదయం ఉప్పొంగింది మిత్రులారా. చిన్నతనంలోనే పెళ్లి చేసుకున్నది. భర్త రోజు తాగొస్తాడు, రోజు తాగొస్తాడు. ఈ అమ్మాయి కూలికి పోవాలి, డబ్బులు ఇంటికి తీసుకురావాలి, భర్త గుంజుకోవాలి, అవి తీసుకుపోవాలి, బాగా తాగాలి, మళ్ళీ వచ్చి తన్నాలి. కానీ ఈ అమ్మాయికి ఏమో చదువుకోవాలని ఉంది. ఆ అమ్మాయి ఆ స్టోరీ చెప్తే నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఇంత వీళ్ళకి చదువుకోవాలని ఇంత ఉన్నదా అమ్మాయిలకని. సో మిత్రులారా, ఇలా కాలామా చారిటబుల్ ట్రస్ట్ మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, బిల్డింగులు కడితేనే సమాజం మారదు, మనము పుస్తకాలు రాస్తేనే సమాజం మారదు, మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి దండ వేసినంత మాత్రాన సమాజం మారదు. ఆయన చేతిలో ఉండే రాజ్యాంగాన్ని ఇంటింటికి తీసుకుపోయి ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కులను ప్రతి అమ్మకు, ప్రతి చెల్లెకు, ప్రతి అక్కకు, ప్రతి తమ్ముడికి, ప్రతి నాన్నకు, ప్రతి బిడ్డకు, గర్భంలో ఉండే బిడ్డకు కూడా చెప్పినప్పుడే మన జీవితాలు మారుతాయి. లేకపోతే గుండాయిపేటకు వస్తుంటే రోడ్డు నడువులు ఇరిగిపోయినాయి మావి. ఎక్కడ చూడు గుడిసెలే, ఎక్కడ చూడు గుడిసెలే, అన్ని గూన పెంకుటిల్లే, దడీలతో కట్టిన గోడలు. కొన్ని గ్రామాల్లో, మర్తిడి లాంటి గ్రామాల్లో ఒక చెల్లెల్ని అడిగితే, అమ్మా ఏందిరా ఇంకా కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నావంటే, గ్యాస్ సిలిండర్ కనుక్కో కొనుక్కోవడానికి నా దగ్గర ఐదు వందల రూపాయలు లేవు సారు అని ఏడుస్తుంది ఆ బిడ్డ. ఇక మీరు చూడండి, గ్యాస్ సిలిండర్ కొనుక్కోవడానికి ఐదు వందల రూపాయలు కూడా లేని పరిస్థితిలో మనం మనం ఉన్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిజంగా బతుకుంటే ఇలా ఆయన బాధపడేటోడు, మనను చెంప మీద నాలుగు దెబ్బలు వేసేటోడు. మళ్ళీ ఏంది గుట్కాలు, మళ్ళీ ఏంది జర్దాలు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనను ఉరితీస్తాడు. ఇంత దుర్మార్గులైన మీరు ఎందుకని.